పోయింది, అందువల్ల లేట్ అయింది.
ఆ అమ్మాయికి ఏమి లేదయ్యా కొద్దిగా.
అసలు మాకు ఇల్లు లేదు, పొలాలు లేవు, ఏమీ లేవు. మేము అద్దె కొంపల్లో ఉండాల్సి వస్తుంది. అద్దెలలో ఏమో పో పోండి ఖాళీ చేస్తున్నారు. అసలు మాలాంటి వాళ్ళకి ఎప్పుడో ఇల్లు రావాలి, రాకుండా చేశారు ఈ ఊరు పెద్ద మనుషులు అందరు కలిసి.
ఆ అమ్మాయికి ఒక పాప, ఆ పాప ఉంది.
నాకు ఒక పాప, మేము ఎంత బతకాలి, ఏం చేయాలి?
ఆ అమ్మాయికి ఇల్లు రావాలి, ఇల్లు రావాలి ఆ పాపకి.
ఇంత మీడియా అందరికి చెప్పా కూడా, మీడియాలో కూడా ఇచ్చా కూడా నేను.
కొద్దిగా ఆ అమ్మాయి ఎంక్వైరీ చేయండి.
అసలు మమ్మల్ని ఆదుకునే వాళ్ళే లేరు అసలు. నాకు ఒక పాప కూడా, వికలాంగులు పాప కూడా పుట్టింది. ఆ పాపని ఎట్ట సాదుకోవాలి, ఎట్ట పెంచుకోవాలి, ఎట్ట చేయాలి? మాలాంటి వాళ్ళకి ఇల్లు ఇల్లు ఇప్పిద్దామని లేదు అసలు. ఎక్కడికెక్కడికని తిరిగా నేను నేను చెబుతా అవన్నీ. కలెక్టర్ ఆఫీస్ కూడా పెట్టాను మీ అప్లికేషన్, మరి కోదాడ మున్సిపల్ ఆఫీస్ లో పెట్టే అప్లికేషన్, మరి సూర్యాపేట జిల్లాలో పెట్టే అప్లికేషన్, అవన్నీ నా కారు ఫోన్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు తెచ్చా అవన్నీ చూపిద్దామనే తెచ్చా అవన్నీ. అసలు ఓట్లు అయితే కావాలి, ఏ మాయ అయితే మమ్మల్ని అయితే ఆదుకునే వాళ్ళు లేరనమాట.